చిన్న పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఒక ఫుడ్ మనం ఈరోజు చూద్దాము. మనము 1 ఇయర్ తర్వాత మనం ఫుడ్ పెడతాం కదా, ప్రతిసారి మనం రైస్ పెట్టలేం కదా పిల్లలకు. బ్రేక్ఫాస్ట్ అప్పుడు దోశలు అలాంటివి పెట్టకుండా ఇలాంటి హెల్తీ ఫుడ్ తయారు చేసి పెడితే చాలా ఈజీగా తినేస్తారు పిల్లలు. దానికి కావాల్సింది ముందుగా పూల్ makhana నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. దీన్ని కొద్దిగా సిమ్ మంటలో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు వేయించుకోవాలి. సిమ్లోనే వేయించాలి, హైలో పెడితే మాడిపోతాయి. ఎందుకంటే ఇవి చాలా తేలికగా ఉంటాయి పూల్ makhana. పిల్లలకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి చూడ్డానికి పాప్కార్న్ లాగా అల్కగా ఉంటాయి కానీ ఒత్తితే గట్టిగా ఉంటాయి. వేంపడం వల్ల అవి ఏమవుతాయంటే ఇట్లా మెత్తగా అయిపోతాయి, మురుమురల్లాగా స్మాష్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఒక్క 10 నిమిషాలు మనము శ్రద్ధతో దాన్ని మెత్తగా ఇట్లా అయ్యేలాగా వేంపుకోవాలి. చూడండి, ఇలా వేంపుతూ ఉంటే అవి చక్కగా వేగిపోతాయండి. వేంపడం వల్ల పిల్లలకు డైజెషన్ ప్రాబ్లం ఉండదు, అందుకే వేంపుతున్నామన్నమాట. చూడండి, ఒక్క 10 నిమిషాలు ఇలా వేంపుతూ ఉంటే ఇలా మనం ఒత్తితే అవి మనకు విరిగిపోవాలి. ఎప్పుడైనా పచ్చి ఉన్నప్పుడు గట్టిగా ఉంటే చూడండి, ఇంకా కొంచెం గట్టితనం ఉంది. ఎప్పుడు మనం పచ్చి ఉన్నప్పుడు ఒత్తితే గట్టిగా ఉంటుందండి పూల్ makhana. అలకగా ఉంటుంది కానీ చూడ్డానికి చాలా గట్టిగా ఉంటుంది. ఇలా వేంపడం వల్ల దానికి మెత్తదనం వచ్చేసి చూడండి, ఇప్పుడు ఇట్లా చుంపితే చునిగిపోవాలి, మొత్తం మురుమురల్లాగా ఇలా మనకు స్మాష్ అయిపోవాలండి. చూడండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇది పొడి పొడిలాడుతుంది కదా, మనకు చల్లబడింది అనుకోండి ఇంకా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి ఇంకా కొన్ని బాదము కాజు చూడండి, పావు కిలోకు ఈ మాత్రం తీసుకున్నాను. పిల్లలకి ఇది కూడా డైజెషన్ అవ్వాలంటే కంపల్సరీగా వేంపాలండి, పచ్చివి పెట్టకూడదు, పిల్లలకు పొట్టలో నొప్పి వస్తుంది. పచ్చి చూడండి చల్లబడినాక ఎట్లా స్మాష్ చేస్తే ఎలా పొడి పొడిలాడిపోయినాయో. ఎప్పుడైనా సరే ప్రతిదీ పిల్లలకు వేంపి ఉడకబెట్టే పెట్టాలండి, పచ్చివి పెట్టకూడదు. ఎక్కువ క్వాంటిటీ పెడతాం కదా మన ఫుడ్కి బదులు. అందుకు చూడండి ఇప్పుడు చక్కగా వేంపుకున్నాము ఇవన్నీను. అంతే, కొంచెం కొంచెం క్వాంటిటీతో మనం ఇలాంటివన్నీ పొడి చేసి పెట్టుకుంటే పిల్లలకు అప్పటికప్పుడు మనం ఇవ్వచ్చు. ఇప్పుడు ఇవి చల్లబడినాక ఇలా చుంపేస్తుంటే ప్రతి ఒక్కటి మనకి ఇలా చునిగిపోతుందండి చక్కగాను. పూల్ makhana కూడా చక్కగా వేగిపోయింది. అన్నీ చల్లబరుచుకొని ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని ఓన్లీ పూల్ makhana వేసుకుందాము. ఈ కాజు బాదం వేసేసరికి పొడి కాస్త మెత్తగా కాదు. ఇప్పుడు పూల్ makhana చూడండి కొద్దిగా బరకగా చేసుకుంటున్నాను. ఇప్పుడు మా బాబుకు 16 మంత్స్ కాబట్టి కొంచెం బరకగా తింటాడు. తినని వాళ్ళు ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం మెత్తగా చేసుకోండి. ఇప్పుడు చూడండి కాజు బాదం కూడా పౌడర్ అయ్యింది కదా కొద్దిగా. దీన్ని ఇప్పుడు మనము పూల్ మఖనాతో కలిపేసి ఒక్క తిప్పుడు తిప్పుకుందాం. మిక్సీలో వేసేసి అంతా పౌడర్ అంతా కలిసిపోతుంది. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. అప్పుడే పిల్లలకు బాగా డైజెషన్ అవుతుంది, లేకపోతే డైజెషన్ ప్రాబ్లం వచ్చి పొట్టలో నొప్పి వస్తుంది పిల్లలకు. చూడండి పావు కేజీ చూడండి ఎంత వచ్చేసిందో చక్కగాను. అంతా కలిపేసుకొని దీన్ని ఒక దాంట్లో పోసేసుకొని చల్లబరుచుకుందామండి. ఇప్పుడు దీన్ని ఇలానే పౌడరు మనం బాటిల్లో పోస్తే పురుగు వచ్చేస్తుంది. అందుకని దీన్ని ఒక వెడల్పాటి దాంట్లో పోసేసుకొని చక్కగా చల్లి ఇచ్చేసుకుంటే చూడండి, చక్కగా ఇలా అయిపోయింది. మనకు చల్ల కూడా పడిపోయింది, మంచిగానే వేడంతా తగ్గిపోతుంది కదా. ఇప్పుడు మనం గాజు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరేనండి, ఇది ఒక చిన్న బాటిల్లో వేసుకొని తీసుకెళ్ళామనుకోండి, మనకు వేడి నీళ్ళు వేసుకొని కూడా పెట్టొచ్చండి. చక్కగా వేడి నీళ్ళు వేసి కలిపి పెడితే కూడా చాలు, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. కాకపోతే 1 ఇయర్ వెళ్ళినాక నేను మాత్రం యాపిల్తో కలిపి పెడతానమాట. అందుకనేసి ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నాము. ఇప్పుడు చూడండి, చక్కగా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎంత ఈజీయో కదా. పిల్లలకు ఫుడ్ పెట్టాలంటే చాలా ఈజీ అయిపోతుంది. ఇలాంటివన్నీ అప్పటిదప్పుడు రెడీ చేసుకోవాలంటే కష్టం కదా. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం పిల్లలకు టక్కున రెడీ చేసేసుకోవచ్చు అండి. అన్నీ మన ఇంట్లో ఉంటాయి కదా. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక యాపిల్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసేసుకుందాము. ఇప్పుడు యాపిల్ ఫుల్ పెడుతున్నాను, ఎందుకంటే 1 ఇయర్ వెళ్ళిపోయింది బాబు కాబట్టి ఫుల్ పెడుతున్నాను. మీరు చిన్న బాబు అయితే కనుక హాఫ్ ముక్క తీసుకోండి. ఇప్పుడు నేను 1 ఇయర్ అయిపోయింది అన్నాను కదా, అందుకని నేను ఫుల్ పెడుతున్నాను. చక్కగా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి యాపిల్. యాపిల్ డైరెక్ట్గా పెట్టలేం కదా మనం, ఇంత పెడితే బాగుండదు కదా. అందుకని ఉడకబెట్టి పెట్టామనుకోండి పిల్లలకి ఏ ప్రాబ్లం ఉండదండి. చిన్న పిల్లలకి ఎప్పుడైనా సరే 2 ఇయర్స్ వరకు పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెడితే చాలా హెల్తీగా ఉంటారండి. పూల్ మఖానా కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. దీనికి చూడండి, ఈ మాత్రం ఒక్క టీ కప్పు వాటర్ పోసుకున్నామండి, చిన్న గ్లాసు, అందుకు నేను 2 గ్లాసులు పోసాను. ఒక టీ కప్పు పోస్తే సరిపోతుంది, అంతే, ఎక్కువ ఏం లేదు. చూడండి, అలా కొద్దిగా వాటర్ కనబడుతుంది చూసారా, అంతే. అంత వాటర్ తీసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం మనము దాల్చిన చెక్క పొడి వేసుకుందామండి. ఎప్పుడైనా సరే దాల్చిన చెక్కన పొడి కూడా మనము కొంచెం వేంపేసిన దాల్చిన చెక్క పౌడర్ చేసుకొని ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో కొంచెం నేను పావు టీ స్పూన్ తీసుకుంటున్నాను, కొంచెం పావు టీ స్పూన్కు తక్కువ, ఒక యాపిల్ పావు టీ స్పూన్కు తక్కువ అంతే. చూడండి, ఈ మాత్రం తీసేసుకొని వేసుకోవాలి. ప్రతిదీ ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు మధ్యాహ్నం అన్నం తినకపోయినా టక్కున ఒక యాపిల్ కట్ చేసి ఉడకబెట్టేసి ఇది పెట్టామనుకోండి, చాలా ఈజీగా తినేస్తారండి. ఎంత ఈజీ అంటే అంత ఈజీ ప్రాసెస్ ఇది. దీన్ని మనం కొంచెము సిమ్ మంట పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. ఉడకబెట్టుకోవడం వల్ల మెత్తగా అయిపోతుంది చక్కగాను. చూడండి, ముక్కలు ముక్కలుగా ఉంటుంది, అలానే మెత్తగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా ఒక్కసారి మధ్యలో మూత తీసి చూస్తే చక్కగా జ్యూసీ జ్యూసీగా ఎట్లా ఉందో చూడండి. ఇప్పుడు మా బాబు కొంచెం పెద్దోడయ్యాడు కాబట్టి నేను ఇంకా కొంచెం ఉడకబెడతాను, ఎందుకంటే వాటర్ అంతా పోయేలాగా నేను కొంచెం గట్టిగా పెడతాను. మీ బాబులు మరీ చిన్నోళ్ళు అయితే మాత్రము కొంచెము అట్లానే లిక్విడ్ లాగా ఉన్నప్పుడే మిక్సీ కొట్టుకోండి. నేను మిక్సీ కొట్టను, కొంచెం స్మాష్ చేస్తాను, పెద్ద బాబు కదా అందుకనేసి. చూడండి, ఇది చక్కగా ఇప్పుడు ఉడికిపోయింది, వాటర్ అంతా పోయింది కదా. దీన్ని స్టవ్ మీద నుంచి తీసి చక్కగా పక్కకు తీస్తే ఒక్క నిమిషం పక్కన ఉంచుతాము. వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేసుకుందాము, ఎందుకంటే పూల్ మఖానా పౌడర్ కూడా వేడి మీద ఉన్నప్పుడే వేస్తే అది చక్కగా ఇట్లా వెన్న పూసలాగా వచ్చేస్తుంది. చక్కగా ఉడికేసి మనం పొయ్యి మీద పెట్టక్కర్లేదు. ఈ మాత్రం ఇలా స్మాష్ చేసాక ఇందులో కలిపేయాలన్నమాట.
చూడండి, ఇలా స్మాష్ చేస్తే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో మనము ముందుగానే సిద్ధం చేసుకున్న పూల్ మఖానా పౌడర్ చూడండి, ఇంత ఈ మాత్రం ఇలా ఉంటుంది. ఇలా పౌడరు తీసుకొని ఇలా కలిపేసుకోవడమేనండి. ఎంత ఈజో చూడండి, ఎంత ఈజీ పిల్లలకు చేసి పెట్టుకోవడము. మీరు చూడండి పిల్లలు ఎంత ఇదిగా తింటారో, ఇష్టంగా తింటారు ఇది కనుక పిల్లలు. చూడండి, ఈ మాత్రం దానికి ఒక యాపిల్కు నేను 4 స్పూన్స్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. నేను ఈ మాత్రం స్పూన్ ఉందండి అంతే, ఈ మాత్రం స్పూన్తో ఒక స్పూన్స్ తీసుకున్నాను. మీ పిల్లలు తినే క్వాంటిటీని బట్టి మీరు చేసుకోండి. ఇప్పుడు నాకు మాత్రం ఆ 4 స్పూన్స్ చాలు. చేసేసి ఇలా మళ్ళీ ఒక్కసారి స్మాష్ చేస్తున్నాను. చూడండి, ఒక్క నిమిషం ఇలా స్మాష్ చేసామనుకోండి, ఆ వేడికి పూల్ మఖానా అంతా చక్కగా ఉడికిపోతుందండి. పొయ్యి మీద అక్కర్లేదు, ఆ యాపిల్ వేడికే చక్కగా ఉడికిపోయి చక్కగా వెన్న పూసలాగా తయారైపోయింది. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, చూస్తుంటే వెన్న పూసున్నట్టే ఉంటుంది. ఇది ఎంత హెల్దీ ఫుడ్ అండి. ట్రావెలింగ్ కూడా మనం చేసుకోవచ్చు. చేసుకొని పెట్టుకొని పోతే మనకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంటుంది, ఏం పాడు కాదు. పౌడర్ కూడా వాటర్లో కలిపి కూడా పెట్టొచ్చండి యాపిల్ కష్టం అనుకున్నప్పుడు. చూడండి, మా బాబు అయితే ఎంత ఇష్టంగా తింటారోనండి ఇది మాత్రము. చక్కగాను వాడు ఎక్కడ అంటించుకోకుండా కూడా శుభ్రంగా నీట్గా తింటాడు వాడు. వాడికి చాలా ఇష్టం. ప్రతి పిల్లలకు అందరూ చెప్తూ ఉంటారు పిల్లలు చాలా ఇష్టంగా యాపిల్ తింటారని. కానీ ఎప్పుడైనా పిల్లలకి ఏ ఫుడ్ పెట్టినా ఉడకబెట్టి పెడితే మంచిది, పొట్టలో నొప్పి రాదు, డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పుడు మా బంగారం అయితే చక్కగా తింటున్నాడు చూడండి, వాడికి ఎంత ఇష్టమోనండి. మీరు కూడా ఇలాంటి ఫుడ్ పిల్లలకు చేసి పెట్టుకోండి, పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. అన్నమే పెట్టాలి చెయ్యాలని కాదండి, రైస్ ఫుడ్ కంటే ఇలాంటి బలమైన ఫుడ్ పెట్టండి. యాపిల్ పెట్టాలంటే మనం యాపిల్ పూర్తిగా పెట్టలేము కదా, చిన్న ముక్క పెట్టాల్సి వస్తుంది. అదే ఉడకబెట్టి పెట్టామనుకోండి చక్కగా క్వాంటిటీ కూడా ఎక్కువ తింటారు. ఇలాంటి హెల్తీ ఫుడ్ చేసి పెట్టుకొని మీ పిల్లలు కూడా పెట్టుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనకి ఏంటంటే పిల్లలకు ఇష్టమైన ఫుడ్ సెట్ చేసుకోవడంలో మనకి చాలా ఆనందంగా ఉంటుంది. మీరు కూడా చేసి పెట్టుకొని అందరూ సంతోషంగా ఉండండి.